నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోడ్డు దాటుతూ ఉన్నారా? అయితే చాలా జాగ్రత్తగా దాటండి. చాలామంది నిర్లక్ష్యంగా రోడ్లు దాటుతూ ఉండడం వల్ల, అలాగే కొంతమంది డ్రైవర్లు మనం చూసుకుంటే కువైటీ ప్రజలు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, అతివేగంతో రావడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. నిర్లక్ష్యమైన డ్రైవింగ్ వల్ల, అలాగే నిర్లక్ష్యంగా కొంతమంది రోడ్లు దాటుతూ ఉంటారు. అక్కడ రోడ్లు దాటేదానికి స్థలము ఉండదు, ఏమీ ఉండదు. అలాగే బ్రిడ్జీలు ఒక కిలోమీటరు రెండు కిలోమీటర్ల దూరం ఉంటాయని చెప్పేసి చాలామంది రోడ్డుకు అడ్డంగా దాటుతూ ఉంటారు. అలాగే వేగంగా వాహనాలు నడిపేటప్పుడు రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వివరాల్లోకి వెళితే కువైట్లోని జహ్రా ప్రాంతంలోని ఆల్ కస్సర్ ఏరియాలో గుర్తు తెలియని వ్యక్తి కాలు జారి మరణించాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అతని యొక్క మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. అలాగే ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. బాధితుడు రోడ్డు దాటుతూ ఉండగా ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి, ఇది ఒక సాధారణ క్షణాన్ని ప్రాణాంతక విషాదంగా మార్చిందని చెప్పేసి, అలాగే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మనం చూసుకుంటే కానీ సమాచారం అందిన వెంటనే మేము సంఘటనా స్థలానికి చేరుకున్నాము. ఆ యొక్క వ్యక్తి రోడ్డు దాటుతూ ఉన్నప్పుడు కాలు జారిపోయి రోడ్డు మీద పడిపోవడంతో అతని యొక్క తలకు గాయాలయ్యి మరణించాడని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు రోజుకు లక్షల మంది రోడ్డు దాటుతూ ఉంటారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ ప్రస్తుతం ఇలా రోడ్డు దాటుతూ ఉన్నప్పుడు కార్లు వచ్చి గుద్దేయడం, లేకపోతే ఇటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.